Praja Pilupu news కి స్వాగతం. పాటి గ్రామ శివారులో అనూ ఫర్నిచర్ గోదాం అగ్ని ప్రమాదం. సంగారెడ్డి జిల్లా పాటి గ్రామ శివారులో ఉన్న అనూ ఫర్నిచర్ గోదాంలో అగ్ని ప్రమాదం జరిగింది. వెల్డింగ్ చేస్తుండగా షార్ట్ సర్క్యూట్ కారణంగా ఈ ప్రమాదం జరిగినట్లు వారు తెలిపారు. విషయం తెలుసుకున్న అగ్నిమాపక దళం మంటలను అదుపులోకి తీసుకోవడానికి మూడు అగ్నిమాపక దళాలు రంగంలోకి దిగినా మంటలు అదుపులోకి రాలేదు. ఈ అగ్ని ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని, ఆస్తి నష్టమే చాలా జరిగి ఉండొచ్చు అని అగ్నిమాపక అధికారులు తెలిపారు.
కవర్ చేసినా గోడ గుల్లేరు చేయలేవా? శ్రీరామ్, శ్రీరామ్, ఈ అను ఫర్నిచర్ కాడికి తొందర రండి. నీకు రఫీక్ భాయ్ ఇద్దరికి రమ్మంటారు. ఇంకోళ్ళు ఉన్నారా? అను ఫర్నిచర్ పాటి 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 అను ఫర్నిచర్ లేదా? పాటి కాడ బా ఎస్వీఆర్ గార్డెన్ ఉందా? రమ్మంటారు సార్.
గంటల 30 నిమిషాలకు పాటి విలేజ్లో అనూ ఫర్నిచర్ గోడౌన్లో ఫైర్ అవుతుందని చెప్పేసి మాకు పటాన్చెరు ఫైర్ స్టేషన్కి మెసేజ్ రావడం జరిగింది. ఇమీడియట్గా మెసేజ్ రాగానే పటాన్చెరు ఫైర్ స్టేషన్ నుంచి along with staff fire vehicle turnout చేసేసి ఈ యొక్క అను ఫర్నిచర్ స్టాఫ్కు తరలించడం జరిగింది. తరలించిన తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికల్లా ఇక్కడ సీరియస్ ఫైర్, అంటే ఇది యాక్చువల్గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఆఫ్ ఫర్నిచర్. ఆ ఫర్నిచర్లో ఫైర్ అయిపోయింది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి షెడ్లో వెల్డింగ్ వర్క్స్ చేయటం వల్ల అది మిషాప్ అయిపోయి ఫైర్ అయిపోయి అది గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి, సెకండ్ ఫ్లోర్కి, థర్డ్ ఫ్లోర్కి కూడా స్ప్రెడ్ అయిపోయింది. ఇక్కడనే స్ప్రెడ్ కాగానే ఇక్కడికి వచ్చినటువంటి ఆఫీసర్ ఇమీడియట్గా ఇంకొక 3 వెహికల్స్ ఇక్కడికి టర్న్అవుట్ చేసేసి ఈ ఫైర్ ఫైటింగ్ ప్లేస్కు రప్పించడం జరిగింది. మొత్తం కలిసి కూడా అందరూ కలిసి ఏకధాటిగా ఒకేసారి ఈ యొక్క ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్ చేయటం వల్ల ఫైర్ కంట్రోల్కి వచ్చింది. ఇంకోటి ఏంటంటే బిల్డింగ్ క్లోజ్డ్ బిల్డింగ్, ఇది క్లోజ్డ్ బిల్డింగ్ కావటం వల్ల ఫైర్ ఫైటింగ్ చేయటం అంత సులభం కాదు. లోపలికి ఈ ఫైర్ ఫైటర్స్ ఎవరైతే స్టాఫ్ ఉన్నారో ఫైర్ ఫైటర్స్ వాళ్ళు పోవటానికి చాలా కష్టంగా ఉంది. లోపల ఫైర్ అయినటువంటి ఆ టాక్సిక్ గ్యాసెస్ అంతే, ఎందుకంటే దీంట్లో కాటన్, తర్వాత రెగ్జిన్, వివిధ రకాల ఫర్నిచర్ రా మెటీరియల్ ఉంటుంది కాబట్టి అదంతా కాలి బర్న్ అయిపోయి బయటికి రావడానికి, స్మోక్ రావడానికి కూడా బయట ఎగ్జాస్ట్ లేదు దీనికి. కాబట్టి పైన రూఫ్ షెడ్ ఉంది, ఆ రూఫ్ షెడ్కి పోయి అక్కడి నుంచి గోడలన్నీ పగిలి బయటికి రావటం జరిగింది. ఇది చాలా పెద్ద ఫైర్, ఇది ఎవరికి ఏం కాలేదు, ఆస్తి నష్టం మాత్రం సంభవించింది. ఇట్లాంటి ఆస్తి నష్టం అనేది మేము ఎస్టిమేషన్ చేయము. అది అయిపోయిన తర్వాత ఓనర్ అసెస్మెంట్ చేసేసి మాకు ఒక లెక్క ప్రకారం అసెస్మెంట్ చేసేసి మాకు ఎంత ఆస్తి నష్టం జరిగింది, మొత్తం టోటల్ వాల్యూ ఎంత మేము చేసేసి మాకు తెలుస్తుంది అనమాట.
ఇందులో ఫైర్ సేఫ్టీ పరికరాలు ఏమైనా ఉన్నాయా సార్ ఈ గిడ్డంగిలో?
నాకు తెలిసి దీంట్లో ఫైర్ సేఫ్టీ పరికరాలు మేము అబ్జర్వ్ చేయలేదు. అబ్జర్వ్ చేసిన కాడికైతే దీంట్లో లేవు.
అదుపులోకి వచ్చాయా మంటలు?
ఆ మంటలన్నీ కూడా అదుపులోకి వచ్చినాయి. బ్రాంటో స్కై లిఫ్ట్ తర్వాత రోబో కూడా ఇక్కడికి రప్పించడం జరిగింది. అట్లే డిఆర్ఎఫ్ టీమ్స్ కూడా వచ్చినాయి. కాబట్టి ఫైర్ మాత్రం టోటల్ కంట్రోల్ కాలేదు, కానీ స్మోక్స్ వస్తున్నాయి. దాదాపు 80-90% ఫైర్ కంట్రోల్ అయిపోయింది. ఇంకొకటి మిగిలిన ఫైర్ బ్రాంటో స్కై లిఫ్ట్ అంటే దానికి తొట్టి లాంటిది ఉంటుంది. ఎక్కడైతే సీట్ ఆఫ్ ఫైర్ ఉంటుందో డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయి ఫైర్ని కంట్రోల్ చేయడం జరుగుతుంది.
మీ పేరు సార్?
నా పేరు Nageswararao, DFO Sangareddy.
Okay, thank you.